హాయ్ అండి, బాగున్నారా? ఉదయం లేవగానే ఈరోజు బాక్స్లోకి ఏం పెట్టాలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఇది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ నిమ్మకాయ పులిహోర. నేను చెప్పేలాగా చేసుకుంటే చాలా తక్కువ టైంలోనే రుచికరంగా రెడీ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? స్టవ్ మీద కళాయి పెట్టి దానిలో కొద్దిగా పల్లీలు వేయించుకోవాలి. నాకైతే పల్లీలు పులిహోరలోకి ఎక్కువ ఉంటేనే నాకు ఇష్టం అండి. మీకు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే తక్కువ వేసుకోండి. ఇప్పుడు పల్లీలు బాగా వేగాక కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు గరిటెతో మంచిగా కలుపుకోండి. పల్లీలు ఆయిల్కి పట్టేటట్టుగా కలుపుకోండి. కొంచెం సేపు అలా ఆయిల్లో వేయించుకోవాలండి. పల్లీలు బాగా వేగాక ఇప్పుడు పోపులు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. పోపు అంతా బాగా వేగింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకోండి. మొత్తం తాలింపుకు పట్టేటట్టుగా కలుపుకోండి. అలాగా పసుపు పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము పోపు వేయడానికి పెట్టుకునే అన్నాన్ని ఎప్పుడూ వేడిగా వేడిగా వేసుకోకండి. తాలింపులో కొంచెం చల్లారబెట్టండి. మంచిగా చల్లారాక అప్పుడు పోపులో వేస్తే మంచిగా అంతా పడుతుంది. ఇప్పుడు ఇవంతా కూడా పోపు అంతా మంచిగా వేగింది, పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు మనము రైస్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. రైస్ని బాగా కలపండి తాలింపుకు పట్టేటట్టు.
నిమ్మకాయ పులిహోర టిఫిన్ బాక్స్లోకి కానీ లంచ్ బాక్స్లోకి కానీ బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటివి చాలా తొందరగా అయిపోయే రెసిపీస్ చాలా చేస్తాను. నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ వెంటనే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. రైస్కి పోపు బాగా పట్టినాక ఇప్పుడు 2 నిమ్మకాయలు పిండి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ నిమ్మకాయల్ని తాలింపులో వేసుకోండి. రైస్ అంతటికి పట్టేటట్టు కలుపుకోవాలి. మీ పులుపు తగ్గట్టుగా నిమ్మకాయ అడ్జస్ట్ చేసుకోండి. పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా పిండుకోండి, లేకపోతే ఒకటి చాలు. ఇప్పుడు అన్నం మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. కొంచెం సేపు అయ్యి ఆపేసండి. రెడీ అయిపోయినట్టేని నిమ్మకాయ పులిహోర. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.